అక్కడ రాములూరి కళ్యాణం చూడాల్సిందే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గంలో కె గంగవరం మండలంలో సత్యవాడ గ్రామంలో గోదావరి నడిబొడ్డున ప్రకృతి రమణీయతకు మారుపేరైన కోనసీమ అత్తింటి ఆడపడుచుగా ఉన్న సత్యవాడలో జరిగే రాములవారి కళ్యాణం మరో భద్రాద్రిగా పేరుగాంచింది. శతాబ్ది కాలంగా జరుగుతున్న గోదావరి జిల్లాల్లో పేరెన్నికగన్న సత్యవాడ గ్రామం చలువ పందిళ్లతో పచ్చని తోరణాల మధ్య బాజా భజంత్రీలలో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి అంగరంగ వైభవంగా జరిగింది. సత్యవాడలో ప్రతి కుటుంబం నుండి ఒకరు భక్తితో చేసే రంగురంగుల కాగితాల పూలు కళా నైపుణ్యానికి ఉట్టిపడేలా తీర్చిదిద్దుతారు. గ్రామంలో నాలుగు ప్రధాన వీధుల్లో కాగిత పూలు పందిళ్ల అలంకరణ, లైటింగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వార్నిష్ వార్నిష్ పేపర్లతో తయారు చేసిన యాభై పూలతో కుండీని ఏర్పాటు చేస్తారు. ఒక్కో పందిర్లో యాభై కుండీలను అలంకరిస్తారు. సహజ సిద్ధంగా ఉండేలా ఏర్పాట్లు ఉంటాయి. సుమారు పది లక్షల వరకు ఖర్చు చేయడం విశేషం. రంగు కాగితాలతో తయారు చేసిన చామంతి పూలు, పసుపు మందార పూలు, మల్లె మొగ్గలు, గులాబీ పూలు బొకేలతో అలంకరణ సాగింది. చెరువు వీధి, పెద్ద వీధి, కొత్తపేట వీధి, రామయ్య వీధి ఏర్పాటు చేశారు. ప్రతి కుటుంబంలో ఆడపడుచు, బంధువులు సత్యవాడలో ఐదు రోజుల పాటు జరిగే నవమి వేడుకల్లో పాల్గొనాల్సిందే. సత్యవాడ గ్రామానికి చెందిన వారు ఏ జిల్లా రాష్ట్రంలో ఉన్నా ఖచ్చితంగా శ్రీరామనవమికి తరలివచ్చి వేడుకల్లో పాల్గొని వెళ్లడం గత నూట యాభై ఏళ్లుగా ఆనవాయితీగా వస్తుంది.
విశ్వసేన పూజాంగ
ఇలా వెనకాల నుంచి వెళ్ళి ఇక్కడ బయట కొట్టేయాలి మాకు.
ఓం శంకర ఓం లంబోదర ఓం శ్రీ విఘ్నేశ్వర ఓం కేశవ ఓం నారాయణ ఓం మాధవ ఓం గోవింద ఓం విష్ణువే ఓం మధుసూదన ఓం త్రివిక్రమ ఓం వామన ఓం శ్రీధర ఓం ఋషి.
దక్షిణాయాం దిశ గృహ పశవో మాధ్యయంత ఉదీత్యాం దిశ్యాప ఓషధయో వనస్పతయో మాధ్యయంత ఊర్ధ్వాయాం దిశ యజ్ఞః.
ఆయుషమగ్రం భగవంచ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజ సువర్ణగజిత యజ్ఞోపవేదం సమర్పయామి. మాంగళ్యం తంతునామేన మమ జీవన హేతువా. ఈ మాంగళ్యధారణ నేను ఉన్నాను అనే సాక్షిగా ఏం చేతైతే ఈ మాంగళ్య చూడటం జరుగుతుంది అన్నదాన్ని బట్టి అదే స్వామివారి కళ్యాణంలో మంత్రం ఏం జరుగుతుందంటే.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా పాత్రికేయులకు, మిత్రులకు అందరికీ మా శుభాభినందనలు. మాకు మా సత్యవాడ గ్రామంలో రెండు వందల సంవత్సరాల పైనుంచే ఈ కాగితం పూలు వర్క్ అనే ఈ కుండీల తయారీ విధానం మా పూర్వం మా పెద్దలు మాకు ఇచ్చిన గొప్ప వరంగా భావిస్తున్నాం. అలాగే ప్రపంచంలో ఏడు వింతలు ఉంటే ఎనిమిదో వింతగా మా శ్రీరామనవమి కళ్యాణ పందిరి ఎనిమిదో వింతగా మా గ్రామం అంతా మేము భావిస్తాం. అలాగే మాకు పిల్ల పెద్ద ఆడమగనే తేడా లేకుండా నలభై రోజుల నుంచి ఈ కార్య ఈ పువ్వులు కార్యక్రమంలో నిమగ్నమయ్యి ఎవరికి తోచిన విధంగా వారు సహకరించి మా గ్రామాన్ని ఒక ఉన్నత స్థితిలో చూపించగలిగామంటే మాకు మా పెద్దలు ఇచ్చిన ఆ వరంగా భావిస్తున్నాం. ప్రతి గ్రామానికి ఏదో ఉండొచ్చు, కానీ మా గ్రామానికి ప్రత్యేకత అనేది ఈ శ్రీరామనవమి ఈ పందిరి డెకరేషను మన ప్రా మన దేశంలో ఎక్కడైనా ఉందో లేదో అనేది మాకు తెలదు. కానీ మాకు గ్రామానికి ఒక పేరు రావడానికి మాకు మా పెద్దలు ఇచ్చిన ఈ శ్రీరామనవమి పందిరి డెకరేషనే మేము భావిస్తే, అన్యదా ప్రతి ఒక్కరు కూడా శ్రమని భావించకుండా ప్రతి వారు కూడా ఈ సేవలో నిమగ్నమై ఇలా తరిస్తున్నాం. ఇలాగే భావితరాలు కూడా ఈ సేవ చేసే కార్యక్రమం ఎలా కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శుభదినం. ఎంచేదంటే ఈవేళ శ్రీరామనవమి పండగ మహోత్సవ సందర్భంగా సత్యవాడ గ్రామంలో ఏం చేసినటువంటి పట్టాభిరామస్వామి యొక్క ఈ ఈ కార్యక్రమం ఎంతో వైభవపేతంగా రెండు వందల సంవత్సరాల నుంచి మా పెద్దలు మాకు ఇచ్చినటువంటి మహోన్నత యజ్ఞం కింద భావి భావించి ఈ ఈ యొక్క శ్రీరామనవమి వస్తుందనగా నలభై రోజులు ముందుగా ఈ గ్రామంలో ఈ పేపర్ వర్క్ అంతా చిన్న పెద్ద ఆడ మగ అనే భేదం లేకుండా అందరూ కూడా ఓ యజ్ఞంలాగా మాపులు పగలు వారికి ఎప్పుడైతే ఆ అవకాశాలు ఉంటుందో ఆ అవకాశాలను ఉపయోగించుకుని ఈ యొక్క ఈ యొక్క పువ్వులు అంటే మందార మందారలాగా, గులాబీ గులాబీలాగా ఏమైతే పువ్వులు ఎలా ఉంటాయో అన్ని రకాల పువ్వులు అవన్నీ తయారు చేసి కుండీల కింద తయారు చేసి దండల కింద తయారు చేసి ఈ యొక్క పందిరిని చాలా మహోన్నతంగా ఎంతో గణనీయంగా తయారు చేసి ఈ యొక్క ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో భక్తి శ్రద్ధతోటి చేయడం అన్నదే మా పూర్వీకులు మాకు ఇచ్చినటువంటి మహోన్నతంగా మా భావించి మేము ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నాం. మా తర్వాత ఈ భావితరాల పిల్లలు కూడా బాగా తయారై వాళ్ళు కూడా నేర్చుకుని వాళ్ళు కూడా ఈ యొక్క రామసేవలో చాలా భక్తి శ్రద్ధలతోటి చేస్తున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరగాలని ఇతర రాష్ట్రాల నుంచి ఇతర జిల్లాల నుంచి వచ్చే ప్రజలకి ఈ ఆనందాన్ని ఇవ్వాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.